దేవునికి స్తోత్రం. నేటి వాక్య ధ్యానం కొరకు జెఫన్యా గ్రంథం 2వ అధ్యాయం. ప్రవక్త అయిన జెఫన్యాకు దేవుడు వాక్శక్తిని దయచేశాడు. ఎంత వ్యక్తి అయినా ఎలాంటి వాడైనా వారితో నేరుగా మాట్లాడటానికి దేవుడు అత్యంత ధైర్యమును అనుగ్రహించాడు. ఇశ్రాయేలీలు వారి జీవితాన్ని గమనించినటువంటి ప్రవక్త దేవుని కోపానికి వారు గురి కాబోతున్నారని, ఆ నాశనకరమైన స్థితిలోనికి వెళ్ళిపోబోతున్నారని, ఉగ్రత దినం రాబోతుంది, అందులో అందరూ కూడా చిక్కుపడిపోబోతున్నారని గమనించాడు. అందుకనే ఆ ప్రజలతో మాట్లాడుతూ, ఓ యూదా జనాంగమా అంటూ, మీరు సిగ్గుమాలిన ప్రజలు, సిగ్గులేనోళ్ళు మీరు అంటూ మాట్లాడుతున్నాడు. ఎందుకు సిగ్గులేదు అని అంటున్నాడంటే, వారి ప్రవర్తన సిగ్గుకరంగా ఉంది, వారు చేస్తున్న పనులు చండాలమైనవి, కానీ సిగ్గుపడవలసిన వాటి విషయమై అతిశయపడుతున్నారు వాళ్ళు. యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనంలో వర్షం పడటం లేదని, పరిస్థితులన్నీ కూడా ఘోరంగా ఉన్నాయని పరిస్థితులు చెబుతూ, మీరు సిగ్గుపడాల, చండాలమైన పనులు చేస్తున్నారు, వేశ్యత్వాన్ని కలిగి ఉన్నారు, కానీ మీరు సిగ్గుపడటం లేదు అంటున్నాడు. 3వ అధ్యాయం 25వ వచనంలో కూడా దేవుడు మన అపరాధములను చూస్తున్నాడు, ఆయనకు సాష్టాంగపడండి, సిగ్గుపడండి ఆయన దగ్గర అని చెప్తున్నాడు. సిగ్గుపడవలసినటువంటి వాటి కొరకై సిగ్గుపడటం లేదు. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 15వ వచనంలో కూడా ఆ మాట కనబడుతుంది. వారిని సిగ్గుపడమని చెప్తున్నాడు.
కొంతమంది చాండాలమైన పనులు చేస్తూ అదేదో గొప్ప అన్నట్లు మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది మాట్లాడుతుంటే అది జిగుప్సాకరంగా ఉంటాయి, చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది వింటుంటే. అందుకనే మన జీవితంలో ఎప్పుడు కూడా సిగ్గుపడే పనులు చేయకూడదు. సిగ్గుపడి తలదించుకుని అవమానకరంగా ఎవ్వరి ముందు ఉండనవసరం లేదు మనం. ఒకవేళ గనక అలా గనక జీవిస్తే ఆ జీవితం కంటే ఇంక ఘోరమైంది లేదు. అనుకోని మాటలు నిందలు వేసి నేను సిగ్గుపడాల్సి వచ్చింది అని అంటే ఆ విధానం వేరే. కానీ శరీర క్రియలు జరిగిస్తూ ఇతర మధ్యలో ఇదేదో గొప్ప పని అన్నట్లు ఉంటే అది చాలా కోపాన్ని రేపుతుంది. ప్రభుకి కోపం వచ్చిందట. అందుకనే మీరు సిగ్గుపడండి, మార్పు నొందండి, పశ్చాత్తాపడండి. సమయం లేదు, ఇంకా సమయం అయిపోతుంది. ఏదో గాలికి పొట్టు ఎగిరిపోయినట్లుగా టైము అయిపోతుంది, మీరు జాగ్రత్త పడండి అని హెచ్చరించడం ప్రారంభించాడు. దేవుడు న్యాయాన్ని నిర్ణయిస్తున్నాడు. ఆయన ఎంతో సానుకూలంగాను ఒక సాధువులాగా స్పందిస్తున్నాడు. నా మాటలు అందరికీ అర్థం అవటం లేదు అంటూ ఆయన ఏమంటాడంటే, ఎవరైతే దేవుని దగ్గర వినయం కలిగిన వారుగా ఉంటారో, విధేయతతో ఉంటారో వారికే నా మాటలు అర్థమవుతాయి అంటూ గాజాపట్నం కానీ, అష్కెలోను కానీ, అష్డోదు కానీ, ఎక్రోను కానీ, కెరేతీయులు కానీ, ఇలాగున కొన్ని ప్రాంతాలు, పట్టణాలు పాడైపోబోతున్నాయి. ఆ ప్రాంత ప్రజలందరూ కూడా అలాగున దేవునికి విరుద్ధమైన బ్రతుకు బ్రతుకుతున్నారు. అందులో ఒక్కడు కూడా ఉండకుండా నాశనం అయిపోతారు అని వారిని హెచ్చరిక చేస్తున్నాడు. ఈరోజు చాలామంది దేవుని మాటను లక్ష్య పెట్టడం లేదు, గద్దింపును గ్రహించటం లేదు, గద్దింపుకు పెడచెవి పెడుతున్నారు. దేవుని వాక్యం ఎప్పుడు కూడా డైరెక్ట్గా శిక్షించేస్తాది అని చెప్పట్లేదు. ఖచ్చితంగా వారి యొక్క స్వభావాల గురించి ఒకసారి అనౌన్స్మెంట్ వెళ్తుంది, ఒకసారి కాదు అనేక పర్యాయాలు.
నోవాహు కాలములో 100 సంవత్సరాలు ప్రకటించబడింది. భయంకరమైన జల ప్రళయం రాబోతుంది, జాగ్రత్త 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 అని. కానీ వారు లెక్క చేయలేదు, నాశనం అయిపోయారు. నినివే పట్టణానికి యోనాను పంపించి మీరు నాశనమైపోబోతున్నారు అని చెప్తే వాళ్ళు పశ్చాత్తాపడ్డారు. దేవుడు ఎప్పుడు డైరెక్ట్గా నాశనం చేసేట్లేదు, పంపిస్తున్నాడు తన ప్రజలను. మరొక ఆత్మీయ సత్యం ఏంటి అని అంటే, సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనమైపోకుండా ఉండటానికే నీతిమంతుడైనటువంటి లోతును పంపించాడు అక్కడికి. లోతు వాళ్లతో కలిసిపోయాడు. అక్కడ సొదొమ గొమొర్రా పట్టణం పాడైపోయింది. లేకపోతే వాళ్ళు తప్పు చేస్తున్నారని ఈ నీతిమంతుడైనటువంటి లోతు వాళ్ళకి హెచ్చరిక చేసి గద్దించి సరిచేస్తే బాగుండు. తను, తన భార్య, తన పిల్లలు, ఆ కుటుంబాన్ని కాపాడుకున్నాడే తప్ప ఆ ప్రజలకు లోతు సాక్షిగా ఉండలేకపోయాడు. ఈరోజు దేవుడు నిన్ను ఇతరులకు సాక్షిగా ఉంచాలనుకుంటున్నాడు. నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నావో, ఏ ప్రాంతంలో నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నావో ఆ ప్రాంత ప్రజలందరికీ ఆ దేవుని గురించిన పరిచయం, ఆయన రాకడ గురించిన పరిచయం, ఆయన శిక్షించబోతున్న విషయాన్ని కూడా ప్రకటించాలి. అలాగే వారు మార్పు చెంది ప్రభు దగ్గరకు రాగలుగుతారు. కానీ మౌనంగా ఉండడం వల్ల ఎట్టి ప్రయోజనము లేదు. దేవుడు వీళ్ళకి చెప్తున్నాడు, హెచ్చరిక చేస్తున్నాడు, మీరు జాగ్రత్త పడండి, దేవుణ్ణి వెతకండి, న్యాయ ప్రవర్తన కలిగి ఉండండి, వినయం కలిగిన వారిగా ఉండండి. అప్పుడు యెహోవా కోపం మీకు రాకుండా ఆయన మీకు ఆశ్రయంగా మారుతాడు అని. కోపగించుకోవలసినటువంటి దేవుడు కోపాన్ని విడిచిపెడతాడట. ఎందుకంటే ప్రజలు పశ్చాత్తాపడి మార్పు నొంది వారి చెడుతనం, దుర్మార్గం విడిచిపెట్టినప్పుడు. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 2 నుంచి 14 వచనాలు చదివితే అక్కడ ఒక పిలుపు ఇవ్వబడుతుంది. రండి, ఇప్పుడైనా ఉపవాసం ఉండి కన్నీళ్లు కార్చి మనస్పూర్వకంగా దేవుని వైపు తిరగండి అని ఒక ప్రకటన ఇవ్వబడుతుంది. అందరూ రావాలి అని. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనంలో కూడా ఆయన వైపు తెరవండి, మీ చెడుతనం మానుకోండి, అసహించుకోండి, దేవుని వైపు తిరిగితే ఆయన మీకు క్షేమాన్ని దయచేస్తాడు. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ దేవుడు తన ప్రజలకు చెబుతూ జాగ్రత్త జాగ్రత్త, మార్పు నొందండి, మీకు క్షేమము నిస్తాను, నా వైపు తిరగండి అని చెబుతూనే ఉన్నాడు. కానీ ప్రజలు మాత్రం మితి మీరిపోయి సిగ్గుపడకుండా, లోబడకుండా అవిధేయత కలిగిన వారుగా ఉన్నారు. అందుకనే ఎక్కడెక్కడికైతే వెళ్ళిపోయారో, బందీలుగా అప్పగించబడ్డారో, మీరు గనక మార్పు నొంది నా వైపు తిరిగి నా మాట వింటే మరలా మిమ్మల్ని ఆ బంధకాల నుంచి విడిపిస్తాను అని ప్రభు చెప్తున్నాడు. దేవునికి అవిధేయత కలిగి దేవుని మార్గాన్ని విడిచిపెట్టి లోకాన్ని స్నేహించి చిక్కడిపోయావేమో, అపవిత్రత వెంబడి పరుగులెత్తుకుని వెళ్ళిపోయావేమో, దేవుడు అవకాశం ఇస్తున్నాడు మార్పు నొందటానికి, మరలా ఆయన వైపు తిరగటానికి. ఎలీషా దగ్గర ఉన్నటువంటి గెహాజీ నయమాను ఇచ్చేటువంటి వెండి కొరకు, వస్త్రాల కొరకు, బంగారం కొరకు ఆశపడ్డాడు. వాటి వెంబడి పరుగులెత్తాడు. తత్ఫలితంగా పూర్తిగా నాశనం అయిపోయాడు. కుష్ఠరోగంతో కుటుంబం కుటుంబమే నాశనమైపోయింది. దేవుణ్ణి వెతకండి అని అంటే వెతకడం మానేసి లోకం వెంబడి పరుగులెత్తుతున్నారు. అపోస్తులైన పౌలు గారు అంటున్నారు, నేను గురి యొద్దకు పరిగెత్తుతున్నాను. మరి నువ్వు ఎటువైపు పరిగెడుతున్నావు? గెహాజీ పరిగెట్టి కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. మరి నువ్వు పరిగెట్టే ఆ పరుగు ఎటువైపు? క్రీస్తును చూస్తూ పరిగెడితే అది నీకు నీతి కిరీటాన్ని ఇస్తుంది. లేదు లోకాన్ని, ధనాన్ని, ఈ భోగాల్ని చూసి పరుగులెత్తితే రోగాన్ని ఇస్తుంది. దేవుని ఉద్దేశాన్ని గమనించక, దైవ మార్గములో నడవక లోకాన్ని కోరుకొని పరుగులెత్తుతున్నావే, ఇప్పటికైనా మారు మనసు పొందు, పూర్తిగా దేవునికి లోబడి ఉండు. గారడీ వాడైనటువంటి సీమోను వాడి దగ్గర ఉన్న ధనాన్ని చూసి విర్రవీగుతూ, ప్రజలు నా కార్యాలను చూసి విభ్రాంతి నొందుతున్నారని నేనే గొప్పోణ్ణి అని మాట్లాడుకోవడం ప్రారంభించాడు. ఫిలిప్పు సమరయ ప్రాంతంలో పరిచర్య చేసి అనేక మందిని రక్షణలో నడిపిస్తే వారికి ఆత్మాభిషేకము కావాలని దైవజనులు పేతురయ్య గారు వెళ్ళారు. అప్పుడు వీడు కూడా వెళ్ళాడు, గారడీ వాడు. అంతా చూశాడు, బాగుంది. దైవజనుడు చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ శక్తిని పొందుతున్నారు. పరిగెట్టి పరిగెట్టుకు వెళ్ళాడు. ఇంటి దగ్గర ఉన్న మూట అంతా మోసుకొచ్చేసి అయ్యగారు కాలువ దగ్గర పెడితే అయ్యా అయ్యా అయ్యా, మీరు ప్రార్థన చేస్తే చేతులేస్తుంటే అందరూ కూడా ఆత్మను పొందుతున్నారే, ఆ వరాన్ని నాకు ఇచ్చారు, ఇదిగో డబ్బులు తీసుకుని నాకు ఇవ్వండి అంటున్నాడు. బుద్ధి లేనోడు. బైబిల్ చెప్తుంది వాడికి మారు మనసు లేదు. మరి బాప్తిజం తీసేసుకున్నాడు కానీ మారు మనసు లేదు. నువ్వు బాప్తిజం తీసుకుని ఉంటావు, మారు మనసు లేని బ్రతుకు నీది. ఇంకా మారలేదు. మారాను మారాను అంటున్నావు. ఎప్పుడు మారావు? ఎప్పుడు మారుతున్నావు? ఇంకా మారకపోతే ఇంకెప్పుడు మారుతావు? సిగ్గుపడవలసిన పనికి మళ్ళీ పనులన్నీ చేసుకుంటూ దేవునికి అవమానకరమైనటువంటి విధానంలో బ్రతుకుతున్నావు. మానాలి కదా, బ్రతుకు మార్చుకోవాలి కదా. దేవుని బట్టి ఆయనకు విధేయతను చూపిస్తూ దైవికమైన భయాన్ని కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టాలి కదా. నన్నెవడు చూస్తాడు, నన్ను ఎవరంటారు, నేను ఎవరికి కనబడను అని నువ్వు మరుగైపోయానని గిద్యోనులాగా ఎక్కడో గానుగ చెట్టు కింద ఉండి గోధుమలు దొలబెట్టుకుంటే మాత్రం కనబడవా? నీ వ్యవహారాలు నువ్వు ఎలాగెలాగ చేస్తున్నావు అవి కనబడవు అనుకుంటున్నావా ఏంటి? దేవుడు కన్నులు కప్పగలిగిన వాడు ఈ భూమి మీద ఇంకా పుట్టలేదు, ఇంకెప్పటికీ పుట్టలేడు. ఆయన కన్నులు అందరినీ కూడా చూస్తూనే ఉన్నాయి. అందుకనే నువ్వు సిగ్గుపడవలసిన పనికి మాలిన పని చేస్తూ అతిశయిస్తున్నావు అని అంటే ఏదో ఒక రోజున రోడ్డున పడతావు, అవమాన పాలు అవుతావు. ఎవరు నిన్ను అయ్యగారు అమ్మగారు అని గౌరవిస్తున్నారు, ఎవరు నిన్ను ఉన్నతమైన వ్యక్తిగా భావించి మాట్లాడుతున్నారు, వాళ్ళ ముందే నువ్వు తల దించుకోవలసిన పరిస్థితి. ఆ రోజే నువ్వు చచ్చిపోయిన పరిస్థితి కలగబోతోంది. ఆ స్థితిలోనికి వెళ్ళటానికి ముందే ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు, మారు మనసు పొందండి, పశ్చాత్తాపం పొందండి, మీ చెడుతనం దుర్మార్గం విడిచిపెట్టండి అని. మరి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఎందుకు లోకం వైపు చూస్తావు? మోయాబు వారట నా ప్రజలను నిందిస్తున్నారు, అమ్మోను వారు నా ప్రజలను దూషిస్తున్నారు, వారి మాటలు నాకు వినబడుతున్నాయి, వారు నా ప్రజల సరిహద్దుల మీద గర్వంగా ఆక్రమించుకుంటున్నారు అని. దేవుడు ఎవరిని శిక్షించబోతున్నాడు అని అంటే తన ప్రజలను బాధిస్తున్న వారిని శిక్షించబోతున్నాడు. మోయాబు ప్రజలట ఆయన ప్రజలను నిందిస్తున్నారట. జాగ్రత్త, ఎవరి మీదనైనా ఎప్పుడు ఏ రకమైన నింద వేయొద్దు, మౌనంగా ఉండంతే. ఇతరుల్ని దూషించొద్దు. నువ్వేదో గొప్పోడు గొప్పదాని అన్నట్టు ఇతరుల్ని దూషించి మాట్లాడద్దు. ప్రతి మాట అనట దేవునికి వినబడుతున్నాయట. అందుకే జాగ్రత్తగా బ్రతకాలి.
దేవుడు అంటున్నాడు, చూడండి, సొదొమ గొమొర్రా ఎలాగ నాశనం అయిపోయిందో అలాగున అమ్మోను మోయాబు దేశం కూడా నాశనం అయిపోతుంది. ఎంత గింజుకున్నా కుదరదు. అక్కడ ఇంకా ఉప్పు గుంటలే ఉంటాయి. అది పూర్తిగా ఎండిపోయి పాడైపోయిన బీడి భూమిలాగా ఉండిపోతాయి. ఆ దేశాలు, ఆ ప్రాంతాలు అన్నీ కూడా పూర్తిగా శత్రువులు స్వాధీనం అయిపోయి ఇక లేకుండా పోతాయి. ఇక ఉండటానికి కానీ, తినడానికి కానీ, తినడానికి కానీ, తాగడానికి కానీ అక్కడ ఏమీ ఉండదు. నిస్సారమైనటువంటి భూమిలాగా మారిపోబోతుంది అని మారు మనసు పొంది పశ్చాత్తాపం పొంది చెడుతనం విడిచిపెట్టి దైవికమైన మార్గంలో నడవకపోతే నువ్వు కూడా నిస్సారమైన వ్యక్తి అవుతావు, ప్రయోజనం లేని వ్యక్తి అవుతావు, శక్తిహీనుడిగా శక్తిహీనురాలుగా మిగిలిపోతావు, ఫలములు ఫలించని వ్యక్తిగా ఉండిపోతావు, ఆత్మ సంబంధంగా నీ బ్రతుకులో చచ్చని స్థితిలోనికి వెళ్ళిపోతావు. అందరూ నిన్ను చూసి ముఖం మీద ఊసేలాగా మారిపోతావు. ఇది ఈ పరిస్థితి దేవునికి వ్యతిరేకంగా ఉండడాన్ని బట్టే వచ్చింది అని అర్థమైపోద్ది జనాలకి. ఒకరోజు జరిగిన సంగతిని బట్టి వారు పాస్టర్ గారిని అన్నారు, అందుకే అలాగూ జరిగింది అని మాట్లాడుకోవడం ప్రారంభించేశారు. నన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టారో వారి జీవితం కొంచెం ఇబ్బందికరంగా మారి అవమానం, నిందలు, దెబ్బలు తగిలే వారికి. వాళ్ళు మాట్లాడుకుంటున్నారట, పాస్టర్ గారిని ఫలానా రోజు అలాగునా మాట్లాడి అన్నారు కదా, అందుకనే వాళ్ళకి దేవుడు ఇలాంటి శిక్షను ఇచ్చాడు అని చెప్పారు. అది దేవుడే కలుగు చేశాడు, ఆయనకి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలరా, నిర్జనంగా మారిపోతావు, జనాలు లేని స్థలంగా, ప్రయోజనం లేని వ్యక్తిగా మారిపోతావు. జాగ్రత్త. ఏమేమి మాట్లాడుతున్నావో, ఎవరి గురించి మాట్లాడుతున్నావో, ఎంత లేచి మాట్లాడుతున్నావో ఒక్కసారి నిన్ను నీవు జాగ్రత్తగా చూసుకోకపోతే నువ్వు చాలా ప్రమాదంలో చిక్కడిపోయిన వ్యక్తిగా ఉంటావు. అవమానాలు, నిందలకు కారణమవుతావు. ప్రతి ఒక్కరు నీకు నువ్వు ఒక సామెతగా, హేళనకరంగా చూడడానికై మారిపోతావు. అందుకనే ఇక మీదటి నుంచి అయినా దేవుని వైపు తిరిగి దైవ మార్గాన్ని అనుసరించి లోకాన్ని కోరక దేవుణ్ణి కోరుకుని నువ్వు సిగ్గుపడుతున్న పడవలసిన విషయాలను బట్టి అతిశయపడుతూ గొప్పగా మాట్లాడుకుంటున్నావే, అవి సిగ్గుమాలిన పనులు కనుక వాటిని విడిచిపెట్టి దైవ మార్గంలో నడిచి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు మారాలని దేవుని వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాను. లేదు అంటే అంటున్నాడు ఆయన, ఖడ్గం చేత నేను శత్రువును నాశనం చేసినట్లుగా చేసేస్తాను. నీ జీవితాన్ని నువ్వు లేకుండా అయిపోతావు. అష్షూరు వారు నాశనం అయిపోయినట్లు అయిపోతుంది. నినివే పాడైపోయి ఎడారిగా నేను చేసేస్తున్నాను. నినివే పట్టణం ముందు బాగానే మాట విని పశ్చాత్తాపడ్డారు, కానీ మరలా ఒక 60 సంవత్సరాల తర్వాత వాళ్ళు దేవునికి విరుద్ధంగా బ్రతికారట. అందుకే దేవుడు నినివే పట్టణాన్ని లేకుండా చేసేసాడు. పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఈ రోజుకి అవశేషాలు ఉన్నాయి తప్ప, ఆనవాళ్ళు ఉన్నాయి తప్ప నినివే పట్టణం లేదు. ప్రపంచంలో చాలా పట్టణాలు ఉండేవి, ఈరోజు కనుమరుగైపోయి వాటి పేర్లు కూడా లేవు. కారణం ఏంటంటే దేవుడు వాటి మీద కురిపించిన ఉగ్రతే. కనుక దేవుని పిల్లలారా, నువ్వు లేకుండా పోతే, నీ పేరు మాసిపోతే, నీ జీవితం ఇక కొలాప్స్ అయిపోతే ఇక నిన్ను ఎవడో పట్టించుకోడు. అందుకనే సమయం ఉన్నప్పుడే, మారు మనసు పొందే అవకాశం ఉన్నప్పుడే దేవుని వైపు తిరిగి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా గనుక ఉంటే దేవుడు అంటున్నాడు, నువ్వు సంతోషంతో ఉప్పొంగేలాగా చేయబోతున్నాను, ధైర్యంగా బ్రతికేలా చేయబోతున్నాను, పాడైపోయిన దాన్ని నేను మరలా నూతనము చేయబోతున్నాను, వెక్కిరింతల పాలైపోయిన జీవితాన్ని నేను క్షేమము చేత ఉంచుతాను అని. కనుక దేవుని మాటలు వింటున్న బిడ్డలారా, దైవ వాక్య ప్రకారంగా దేవునిలో నీ జీవితాన్ని కట్టుకో. సిగ్గుపడవలసిన సిగ్గుమాలిన పనులు చేస్తూ నేనేదో గొప్ప పని చేస్తున్నానని విర్రవీగుతున్నావే, సిగ్గులేదు నీకు. అందుకే సిగ్గులేదు అంటున్నాడు ఆయన. ఒక బుద్ధిహీనుడు సిగరెట్ కాలుస్తూ సిగరెట్ ఎలా కాల్చాలని చెప్తే అది సిగ్గుమాలిన పనే. నోట్లో గుట్కా పెట్టుకొని 10 మందికి చూపిస్తే అది సిగ్గుమాలిన పనే. బూతులు తిడుతూ నేనేదో గొప్పగా మాట్లాడుతున్నాను అనుకుంటే అది సిగ్గుమాలిన పనే. అక్రమ సంబంధాలు కలిగి నాకు డబుల్ కాంటాక్ట్లు ఉన్నాయి అని అంటే సిగ్గుమాలిన పని అది. సీసా ఎత్తుకొని తాగుతూ నేను మందు తాగుతున్నాను, సీసా ఎత్తితే దించను, నా టాలెంట్ ఇది అని అంటే సిగ్గుమాలిన పని అది. దేవునికి నచ్చని విరుద్ధమైన పనులు ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటిని నువ్వు విడిచిపెట్టి అవమానపాలు కాకముందే దేవుని కృపకు పాత్రుడుగా పాత్రురాలుగా ఉండాలని నేటి వాక్య ధ్యానాన్ని బట్టి హెచ్చరిక చేస్తున్నాను. ఈ మాటలు బహుశ్రద్ధగా విని ఇక మీదట నీ చెడుతనం మానుకో, దేవునికి ఇష్టమైన బిడ్డగా మారిపో. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ప్రజలకు దైవ భయము దైవ భక్తిని తెలియచేయునుగాక. ఆమేన్.